జిల్లాలు రద్దు చేస్తామంటున్న రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి harish rao తెలిపారు. congress 5 ఏళ్ల కంటే ఎక్కువ ఎక్కడా ఉండరని, అక్కడక్కడ వారికి వారే సెల్ఫ్ గోల్ కొట్టుకుంటారని ఆయన విమర్శించారు. siddipet జిల్లా కేంద్రంలోని కొండమల్లయ్య గార్డెన్లో మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా siddipet నియోజకవర్గ స్థాయి యువ విద్యార్థి సోషల్ మీడియా ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao, బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. అక్కడున్న సూర్యుడు ఇక్కడ ఉదయించడం ఎంత నిజమో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం అంతే నిజమన్నారు. revanth reddy తెలంగాణ ఉద్యమంలో ఎన్నడూ జై తెలంగాణ అనలేదు, ఉద్యమంలో పాల్గొనలేదని మాజీ మంత్రి harish rao తెలిపారు. revanth reddy తెలంగాణ అంటే కాల్చేస్తా అని తుపాకీ పట్టుకొని తిరిగాడని, అమరవీరులకు కనీసం శ్రద్ధాంజలి కూడా ఘటించలేదని harish rao విమర్శించారు.
మనకే ఉంటుంది, మీరేమి అధైర్యపడాల్సిన అవసరం లేదు. congress వాళ్ళకైతే మీకు తెలియందేం కాదు. 5 ఏళ్ల కంటే ఎక్కువ పోయేది అయ్యర్ సైడే 5 ఏళ్ళు. కొన్ని జాగాలను అయితే మధ్యలోనే సెల్ఫ్ గోల్ కొట్టుకుంటారు వాళ్ళు. మన బీఆర్ఎస్ పార్టీ లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? తెలంగాణ రాకపోతే siddipet జిల్లా అయ్యేదా? ఇవాళ siddipet జిల్లా కాకపోతే మనకింత అభివృద్ధి జరిగేదా? ఇవాళ ఎవడెవడో ఏదో మాట్లాడుతుండ్రు. బాధ కలిగేది ఏంటంటే కేసీఆర్ గారు ఉద్యమించినాడు, మనమందరం పోరాటాలు చేసినాడు, తెలంగాణ వస్తదంటే ఎవరు నమ్మలేదు. రానే రాదు కానే కాదన్న తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు మన కేసీఆర్. ఇవాళ revanth reddy రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. బాధ కలిగే అంశం ఏంటంటే ఎన్నడన్న తెలంగాణ ఉద్యమంలో ఒక్కనాడన్న జై తెలంగాణ అన్నడా? ఒక్కరోజన్నా ఎన్నడూ జై తెలంగాణ అనలే. పైగా మనము తెలంగాణ కోసం కొట్లాడితే సమైక్యవాద తెలుగుదేశం పార్టీలో ఆంధ్ర నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ ఎవర్రా తెలంగాణ అంటే తెలంగాణ అంటే కాల్చేస్తాను తుపాకీ పెట్టుకొని మన మీదకి బయలుదేరిన వ్యక్తి.